వివాహాది శుభకార్యాలంటే బంగారు నగలు ఉండాలి. ఈ మధ్యన బంగారు నగలకి ప్రత్యామ్నాయంగా సిల్వర్ జ్యువెలరీ బాగా వాడుతున్నారు. సిల్వర్ జ్యువెలరీకి పెట్టింది పేరు కస్తూరి సిల్వర్ జ్యువెలరీ. ఈ స్టోర్ వారు మెగా ఆషాఢం సేల్లో మనకి చాలా వాటి మీద 20 to 25% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ నెల 31 వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. సిల్వర్ జ్యువెలరీ అన్ని ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. అలాగే అన్ని రకాల బీడ్స్ జ్యువెలరీపై ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. ఈ ఆఫర్ చందానగర్, దిల్సుఖ్ నగర్, ఏఎస్ రావు నగర్ 3 బ్రాంచుల్లో కూడా ఉంది. ఈ నెల 31 వరకు మాత్రమే. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. కస్తూరి సిల్వర్ జ్యువెలరీ.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves KPHB బ్రాంచ్లో ఉన్నానండి. మరి వరలక్ష్మి వ్రతం వస్తుంది, శుక్రవారాలకి పట్టు చీరలు కావాలి కదా. అందరం అంత బడ్జెట్ పెట్టి కొనలేం. అదే మాట అలా మా సురేష్ చెవిలో వేసా. సురేష్, నాకు ఒక బడ్జెట్ రేంజ్లో కావాలి, ఒక 5,000 రూపాయలు 6 అలా ఉండేటట్టుగా చూసుకుని ఒక 10,000 లోపు అనుకోండి, ఆ రేంజ్లో ఉండేలాగా మంచి మంచి పట్టు చీరలు ఏమైనా ఉంటే చూపించు. ఒకవేళ రాగానే నాకు చెప్పు, స్టాక్ రాగానే నేను వస్తానన్న. వెంటనే నాకు మాట చెప్పడం, నేను వచ్చి షూట్ పెట్టుకోవడం జరిగిందండి. మరి ఆ చీరలు ఏంటి, క్వాలిటీ ఇవన్నీ కూడా మనకు సురేష్ చెప్తేనే బాగుంటుంది. డైరెక్ట్గా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ సురేష్.
మీరు అదొకటి అడగల, మీరు ఏమని అడిగారు? సురేష్ ఆషాఢం ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా అని అన్నారు.
అవును, అదొకటి ఉంటుంది కదా మళ్ళీ.
మేడం మీరు మా దగ్గరికి వచ్చి శారీ చూసినాక ఇప్పుడు మీరు వీడియో చేస్తున్నారండి, మీకంటూ ఒక సాటిస్ఫాక్షన్ ఉందా లేదా?
అవును, ఉంటుంది కదా, బాగుంటున్నాయి.
స్టోర్కి వచ్చిన ముగ్గురు కస్టమర్లు మీ వీడియో చూసాం, కొన్నాం.
అవును, చాలా తృప్తిగా అనిపిస్తుంది.
మొన్న 1 వీక్ ఒంట్లో బాగా అడ్డమడింది కూడా, ఆ మాటలు వింటే ఆటోమేటిక్గా
తను చెప్తూ ఉంటాడండి, నిజంగా నాకు వైరల్ ఫీవర్ వచ్చి ఒక 1 వీక్ నేను మానేశాను షూట్స్. నాకు 2 రోజులకు ఒకసారి ఫోన్ చేసి, ఏమంటే మీ సబ్స్క్రైబర్ ఇలా వచ్చారు, ఇలా అన్నారు, మిమ్మల్ని ఈ చీర కొన్నారని చెప్తే నాకు ఎంత జోష్ అంటే ఏదో తొందర కోలుకుని మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ వేసుకున్నట్టుగా అనిపించేదండి.
మాట్లాడిస్తున్నాగా బూస్టప్ విటమిన్ విటమిన్ విటమిన్.
ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు మనదండి ఛానల్, నా ఒక్కదాంది కాదు, మనది. మనందరం హ్యాపీగా ఉండడం అనేదే నాకు కావాలి. ఈరోజు ఏంటంటే అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అనుకున్నాం కదా.
మేడం తక్కువ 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 అని చెప్పని మనం చెప్పుకోవడం కంటే కూడా తక్కువకి ఇస్తే ఫీల్ వేరండి. ఇవాళ మార్కెట్లో అందరూ ఆషాఢం పెట్టారు, ఆషాఢం లేని షాప్ అంటే మందే.
మీదొకటే ఆషాఢం సేల్ ఇవ్వలేదండి అసలు వీళ్ళు.
ఎందుకు మంచి ప్రైస్ ఇస్తున్నప్పుడు ఇప్పుడు ఇది 5000కి ఇస్తున్నాం మేడం, 4995. ఇప్పుడు మార్కెట్ ఎలా ఉందంటే 10,000 మేడం, 50%. మీరు అలా మెంటల్గా ఫిక్స్ అయితే సఖీ మీకు సెట్ అవ్వదు. జెన్యున్ రేట్స్ కావాలి, మంచి క్వాలిటీ, మెయిన్ క్వాలిటీ అండి.
అవును,
అసలు రేట్ కంటే కూడా క్వాలిటీ.
మేము క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యాము. అసలు వీవింగ్ మిస్టేక్స్ కానీ, వెండర్ మిస్టేక్స్ కానీ, వేవర్ దగ్గర ఆగిపోయిన స్టాక్ కానీ పొరపాటున తీసుకోం.
ఎంత బాగుందో, చాలా బాగుంది. అవును, ఎప్పుడు న్యూ స్టాక్ అంటే ఆ విషయంలో నేను సఖీ వారిని మెచ్చుకుంటున్నాను.
శారీస్ కూడా ఏజ్ ఉంటుందండి.
ఎందుకంటే నాకు చాలా చీరలు నేను ముట్టుకుని చేస్తాను కదా షూటింగ్. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ కొన్ని కొన్ని చోట్ల నాకు బాధ అనిపిస్తూ ఉంటుంది, అరే ఇది ఇలా ఉందేంటి బాగాలేదని. అలా ఏ రోజు అనిపించలేదు. ఎందుకనంటే న్యూ స్టాక్ సరైన వాళ్ళు ఏంటంటే సరైన ఎక్కడ తీసుకోవాలో అక్కడ బెస్ట్ క్వాలిటీ అనేది తీసుకోవడం జరుగుతుందండి. ఇప్పుడు మనకి ఇది ఎటువంటి ధరకి ఇవ్వగలుగుతున్నారు మీరు?
4995కి ఇస్తున్నాం మనం.
చాలా తక్కువలో ఉంది.
మీరు మార్కెట్ చెక్ చేసుకోండి, 6, 5, 7 వేలు తక్కువ ఉందంటే స్టోర్కి రావద్దు.
అవును, చినియా పట్టు కదా ఇది, ప్యూర్ చినియా పట్టు.
చినియా పట్టు, రామ్యాంగో అంటారు, హ్యాండ్లూమ్ అంటారు.
అదేలే ఇంకా రామాంగో పేర్లు. 8500 అండి చీరలు. 6500 నుంచి మనకి 8500 దాకా అమ్ముతున్నారు. నేనే చెప్తున్నాను కదా. ఇది ఇప్పుడు మనకి సఖీలో మాత్రం జెన్యూన్ ప్రైజింగ్, ఇందులో డిస్కౌంట్లు ఏమీ లేవు. 4995 అంతే.
95 ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంది, మర్చిపోయాను.
మళ్ళీ షిప్పింగ్ అని చెప్పి 150 రూపాయలు తీసుకొని 30 రూపాయలు 50 రూపాయలు అయిద్దు, అందులో కూడా మళ్ళీ 100 రూపాయలు ప్రాఫిట్
అది 100 రూపాయలు. ఎందుకంటే చక్కగా ఫ్రీ షిప్పింగ్ ప్లస్ మనకి పెళ్ళిళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్గా బాగుంటాయి. ఎన్ని కావాలంటే కొనుక్కోవచ్చు, లేదంటే మనం సరదాగా ఓ చీర కావాలంటే తీసుకోవచ్చండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు డిజైన్లు చూసేసుకోండి. నువ్వు ధర మారినప్పుడు చెప్పు.
అంతే.
చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇవన్నీ కూడా 4995లోనే.
బ్యూటిఫుల్. నాకు ఈ బ్లూ బాగా నచ్చిందండి. డార్క్ అవుతుందని చూస్తున్నారు కానీ చాలా కొత్తగా ఉంది, బాగుంది, మంచిగా ఉంది.
అంటే కొన్ని కొన్ని కలర్స్కి మధ్య ప్యూర్లోకి వెళ్ళిపోయి కొన్ని కలర్స్ దగ్గర స్టక్ అని అయిపోతున్నారు. కోరాలు చూసిన కలర్స్ ఇందులో రావు.
అది రావు, అదే కదా, అది కొంచెం స్పృహలో పెట్టుకోవాలి నేను, అర్థమైంది.
అది మధ్య కోరాలు కనెక్ట్ అయిపోయారు.
ఇవి 4995 అండి, 4995 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్, ప్యూర్ చినియా పట్టు, కంచి బోర్డర్. ఎంత బాగుందో అంతే, ఇంకా అలాగే చెప్పాలి ఇంకా అంతే.
సఖీ ప్రైస్ అని చెప్పొచ్చా?
మళ్ళీ డిస్కౌంట్లు ఏమీ లేవండి. ఇదేదో 8000 ఉండి మళ్ళీ మీకు 2000 తగ్గి అలా ఏమీ లేదు. మనకేంటంటే వాళ్ళు మినిమం ప్రాఫిట్ అనేది ఏదో ఉంటుంది చిన్నది, అది వేసుకుని మనకి ఇచ్చేస్తున్నారు అంతే. మీరే చూసుకోండి, నాకేమీ ఊరికే పొగడాల్సిన అవసరం నాకు లేదు, మీరే చూసుకోండి. ఇదైతే ఎంత బాగుందో,
మరీ 5% అసలు ఇంకేం లేకుండా చేస్తున్నాం వ్యాపారం ఎవరు కూడా చేయరండి.
చేయలేరు, కష్టం.
మినిమం మార్జిన్తో చేస్తున్నాము, మంచి ప్రైస్కి ఇస్తున్నాం.
ఇది చాలా బాగుంది కలర్, ప్యూర్ చెనియా పట్టు, చాలా బాగుంది. 4995 రూపాయలు, చాలా బాగుందండి. కంచి బోర్డర్ అంతేనా?
ఇది 5995.
సారీ, అదే నువ్వు అలా చెప్పాలి, నాకేం తెలుసు, కొంప ముంచేస్తాను నేను.
ఇది 5995.
<laughs> ఇది ఇంకొంచెం పెరిగిందండి.
ఇది చూస్తే మేడం 5595, 5595.
చాలా బాగుంది. నా దగ్గర ఉండేదండి, వీళ్ళ దగ్గరే కొన్నాను ఇలాంటి బాందిని పట్టు. విచిత్రంగా ఒక్కసారి కట్టాక పోయిందండి ఆ చీర, ఎలా పోయిందో తెలియలేదు, సరదా తీరలేదు నాకు. ఇది రాయల్ బ్లూ కట్టాను ఇందులో నేను సురేష్. ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయా? కింద గ్రీన్ ఒకటి ఉంది చూడు, ఒకసారి కలర్స్ చూపించేసాయి.
ఉన్నాయి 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 కలర్స్ ఉన్నాయి. సఖీలో వీడియో చేస్తున్నారు మీరు, క్వాలిటీతో పాటు క్వాంటిటీ.
అవును, రెండు ఉంటాయి.
ఇది కూడా బాగుంది, ఆ గ్రీన్ కూడా బాగుంది. నాకు చాలా ఇష్టపడిన చీర, విచిత్రంగా ఒక్కసారి కట్టాకే పోయింది, ఎలా పోయిందో తెలియలే.
ఐరన్కి ఇచ్చినప్పుడు మర్చిపోయి ఉంటారు.
ఐరన్ పాపం కరెక్ట్ లెక్కే, ఎక్కడో మిస్ అయిపోయింది. మరి ఎక్కడ వదిలేసానో కానీ చాలా చాలా ఇష్టపడిన చీర అండి. ఇవి బాందని
ఇష్టంగా అని చెప్పని బ్లౌజ్ రాకముందే కట్టుంటారు, బ్లౌజ్ కోసం ఇచ్చుంటారు, టైలర్కే మర్చిపోయి ఉంటారు.
చుట్టాలు మర్చిపోయి ఉంటాను. చాలా బాగుందండి ఇది కూడా శారీ.
మర్చిపోయాం. మీ సబ్స్క్రైబరే మేడం, మన దగ్గర టోకెన్ ఇచ్చి 2 బ్లౌజులు ఇచ్చేసి వెళ్ళారండి. పాపం ఆ టోకెన్ తీసుకుని కస్టమర్ బ్లౌజులు మన దగ్గరే ఉన్నాయి.
ఓ
ఎవరైనా వీడియో చూసి మీవైతే కనుక వచ్చి తీసుకోండి.
తను చెప్తున్నారు మీరు ఇక్కడ మర్చిపోయి వెళ్ళారట, టోకెన్ కూడా మీ దగ్గర ఉంది, మీరు వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు.
పింక్ బ్లౌజెస్, 2 పింక్ బ్లౌజెస్, 2 పింక్ బ్లౌజెస్
ఓకే,
ఎంబ్రాయిడరీ చేసుకున్నారు పాపం.
ఇది బాగుంది. ఎంత పడుతుందంటావు ఇది?
5595.
5595 బాందని స్టైల్లో వచ్చిందండి, కంచి బోర్డర్, చాలా బాగుంది. కొంచెం పొడుగున్న వారికి చాలా బాగుంటుంది శారీ.
ఇప్పుడు ఇక్కడ నుంచి రేట్ మారుతుంది మేడం.
ఓకే అమ్మా,
5995లో క్రాస్ క్రీపర్స్, క్లాత్ కూడా చాలా హెవీ ఉంటుంది.
చాలా బాగుంది. బా చాలా బాగుంది ఇది కూడా. మనకి ఇవన్నీ 8000 చేంజ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి ఇవి.
ఇప్పుడు 5995కి వస్తున్నాయి.
ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి సఖీవారి ధర అంతే, ఇందులో డిస్కౌంట్లు ఏమీ లేవు.
మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు.
మీరు ఎప్పుడు వచ్చి కొన్నా ఇదే ధర అంతే.
ఇవాళ కస్టమర్లు అంతకన్నా తెలియదు, ఎందుకంటే యూట్యూబ్లో ప్రతి ఒక్కళ్ళు శారీస్ ఓపెన్ అయిపోయిందండి.
అవునమ్మా,
రేట్స్ కూడా బయటకు వస్తున్నాయి. మన రేట్ ఏంటో ఈజీగా అర్థమైపోద్ది.
అవును,
5995కి ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట.
చాలా బాగుంది ఇది కూడా.
చూడండి,
ఇది ఇంకా బాగుంది కదా, కొత్త కలరు చాలా బాగుంది.
తీసుకోండి. మధ్యకాలంలో అట్లా
రాయల్ బ్లూకి మంచి గ్రీన్ అండి,
కృష్ణ బ్లూ, ఇది రాయల్ బ్లూ కాదు,
కృష్ణ బ్లూ. ఇది కూడా చాలా బాగుంది.
ఇది తక్కువలో వచ్చింది. 6000, 5995.
5995లో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నువ్వు కలర్స్ ఇట్లా చూపించమ్మా.
ఇది తీసుకోండి.
బార్డర్ నుంచి ఇలా మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చింది, ఇలా ఉంది శారీ. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా బడ్జెట్ రేంజ్లో మీకు.
అదా ఇదా
ఇది కూడా బాగుంది కదా, మంచి కలర్. ఇది మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది. ఇది
మొత్తం మీనాగారి వీవింగ్.
డిజైన్స్ చూసుకోండి, అన్ని మంచి బ్రైట్ కలర్స్. శుభకార్యాలు బాగుంటాయి. రిటర్న్ గిఫ్ట్స్గా మీరు ప్లాన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి కాబట్టి టెన్షన్ అవసరం లేదు. ఇవి 4995 నుంచి స్టార్ట్ అయ్యి ప్రస్తుతం ఇప్పటి వరకు మనం 5995 వరకు చూపించాం.
ఇంకోటి ఏంటంటే స్టోర్కి వస్తే నీ కలెక్షన్ కాదండి, ఆన్లైన్లో చూసుకొని బుక్ చేసుకోవచ్చు. ఈ మధ్య ఏంటంటే యూట్యూబ్లో ప్రైస్ చెప్తున్నారు, ఆన్లైన్లో ఉండవు, స్టోర్కి ఉంటారు, స్టోర్లో ఉండవు.
కరెక్ట్, అవును. అదే కదా, అది నాకు విన్నాను నేను చాలా చోట్ల.
కస్టమర్ వచ్చి అంటున్నారు అనమాట, ఎక్కడో వనస్థలిపురం నుంచి వచ్చారు.
అరే
కస్టమర్ మా కోసం రాలే, వేరే వాళ్ళ కోసం వచ్చారు. అంటే ప్రయారిటీలు పెట్టుకుంటూ వస్తారు కదా.
అవును,
ఒక దగ్గర ఒకటి నచ్చింది, వెళ్ళాము, మమ్మల్ని స్టోర్కి రప్పించడం కోసం ఆ ప్రైస్ పెట్టారు. స్టోర్లో లేదు, ఆన్లైన్లో లేదు అంటున్నారు.
అలా మన nagasree diaries నుంచి రాదండి. మీకు అటువంటి కంప్లైంట్ ఏమైనా వస్తే నాకు మీరు నిరభ్యంతరంగా మీరు కమెంట్ రూపంలో తెలియచేయచ్చు. ఇక సఖీ వారి నుంచి అసలు రాదు. మీకు ఎన్ని కావాలన్నా కూడా వారు చక్కగా ఆన్లైన్ ద్వారా మీకు కావాలన్నా పంపించేస్తారు. ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీరు ఎన్ని కావాలన్నా మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ ఏమైనా ధర మారుతుందా?
Same madam.
Same. చాలా బాగున్నాయండి. వరలక్ష్మి వ్రతానికి చినియా పట్టు శారీస్ క్లాస్ లుక్లు భలే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇది బ్లౌజ్ ఎంత హెవీగా ఉందో శారీ.
ఇవే శారీస్ మనం ఫస్ట్లో 8495కి అమ్మాం.
అవును
మనకి వెండర్ తక్కువకి ఇచ్చేప్పుడు మనం తక్కువ అమ్ముతాం.
అంతే, అవును
5995కి ఇస్తున్నాం.
చాలా బాగుంది అది. శారీస్ చూపించాం ఇట్లా బార్డర్ నుంచి ఇట్లా.
మీ వీడియోలోనే మీరు కూడా చీర తీసుకున్నారు
అవును, ఈ కలర్ చాలా బాగుందండి. ఇప్పుడు ఇవన్నీ మనకి ప్రస్తుతం మనకు వచ్చే ధర 5995.
5995.
ఇది కూడా చాలా బాగుంది. డార్క్ కలర్ చార్ట్కి వెళ్తారంటే మీరు డార్క్ కలర్ చార్ట్కి వెళ్ళొచ్చు. లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ పూజలు కాబట్టి వరలక్ష్మి వ్రతానికి మనం ఇలా వెళ్తేనే బాగుంటుందండి. ఇంకా ఆలస్యం చేయకండి, ఎన్నో రోజులు లేదు కాబట్టి. మీకు 6000 రూపాయల లోపులోనే ప్యూర్ పట్టు వస్తున్నాయి. చాలా బాగున్నాయి చినియా పట్టు.
చూడండి ఎంత హెవీ క్లాత్, ఇప్పుడు 6495కి వస్తుంది.
6-4 కానీ బాగుంది, మంచి ప్యూర్ పట్టు, చాలా బాగుంది.
మంచి క్లాత్, మంచి ప్రైస్ అండి.
ఇది కూడా అంటే బార్డర్ నీకు చాలా బాగా ఇచ్చారు. ఒకసారి ఇట్లా పక్కన పెట్టు.
హ్యాండ్లూమ్ కాన్సెప్ట్ బార్డర్ ఇచ్చారు.
హ్యాండ్లూమ్ మనకి పట్టు శారీస్ ఉంటాయి చూసా, అట్లా ఇచ్చారు.
సేమ్
ఇది చాలా బాగుంది. బార్డర్ చాలా బాగా వచ్చిందండి, మంచిగా వచ్చింది బార్డర్. కొంచెం హెవీ శారీ. అంటే 3 రకాల 4 రకాల ధరలు ఉన్నాయి. మీకు నచ్చింది
4995 ఉంది, 5995 ఉంది, 6495, మూడు రేట్లు అన్నీ.
3 రేట్లు. ఇవన్నీ కూడా అలా వస్తాయండి మొత్తం శారీస్ అన్నీ కూడా. మీకు ఏది కావాలన్నా మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ప్యూర్ చినియా పట్టు శారీస్ ఇవన్నీ కూడా. కొంచెం పెద్ద బార్డర్ కావాలంటే పెద్ద బార్డర్కి వెళ్ళొచ్చు.
6495,
చాలా బాగున్నాయి శారీస్. Pure Chiniya, complete light weight అండి. ఇవే మనకి రామ్యాంగో కింద వచ్చాయి. సో వీటిల్లోనే మళ్ళీ మనకి ఇవి ఇక్కడ మాత్రం రీజనబుల్గా వస్తున్నాయి. ఇది కలర్ చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
5995లో.
5995 ఎంత నిండుగా ఉందో చూడండి కలర్.
చిల్లీ రెడ్డి ఈ మధ్యకాలంలో అట్లే తీసుకుంది.
కట్టలేదే, చాలా బాగుంది. ఆలోచిద్దాం, రెడ్ గ్రీన్ లాస్ట్లో ఆలోచిద్దాం.
6495.
ఇది కూడా బాగుంది, గ్యాప్ బార్డర్ వచ్చి చాలా బాగుంది.
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. చాలా ఉన్నాయి ఇందులో, మీకు ఏది కావాలన్నా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది కలర్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ చినియా పట్టు వస్తాయి. నెక్స్ట్ మనము వెంకటగిరి పట్టులోకి వెళ్దాము. వెంకటగిరి పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అవి కూడా మరి ఎంత ఉన్నాయి ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. వెంకటగిరి పట్టులోకి వచ్చామండి. ఈ మధ్యకాలంలో
వెంకటగిరి పట్టులో ఈ డిజైను తీసుకున్నారని చెప్పని, శ్రావణ శుక్రవారం కావాలి, వెంకటగిరి పట్టు కావాలి, 10,000 లోపే ఉండాలి.
అది ఎన్ని రూల్స్ అండి, ఎన్ని రూల్స్ చెప్పి అడిగాను. అంతే కదా. ఇప్పుడు మనము ఎక్కువ తీసుకుంటున్నాం, మంచిగా నచ్చుతున్నాయి, చాలా బాగుంటున్నాయి.
ఇవి ఆల్రెడీ చూపించాము. అసలు వీక్లీ ఒక 50 to 100 saris sale అవుతాయి మేడం.
చాలా బాగుంది అసలు డిజైన్.
ఈ వీక్ వచ్చిన కలెక్షన్ అని చెప్పొచ్చు అనమాట.
అది ఈ వీక్లో వచ్చిన కొత్త కలెక్షన్ ఇది.
ఎవ్రీ వీక్ ఒక 30 శారీసే వస్తాయండి. మనం కావాలన్నా కూడా పవర్లకు మళ్ళీ 100 చీరలు రావు.
అదే కదా,
వాళ్ళు ఏంటంటే మేము ఇంతే అంతే, ఇంతవరకే ఇవ్వగలుగుతాం.
ఇవే ఇవ్వగలం, ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే ఈ వారం 30 చీరలు వచ్చేసాయండి.
అది
లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇది వెంకటగిరి పట్టులో ఇంకొక డిజైన్ వచ్చింది.
కొత్త డిజైన్ కావాలని చెప్పని కలర్ మ్యాచింగ్స్ కూడా కొన్ని కొన్ని మేడం గారి క్రియేషన్ అండి, మా క్రియేషన్ కాదు. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ ఉండాలంట.
ఎంత బాగుందో చూడండి కలర్. అడుగుతూ ఉంటాను అంతే కదా, చాలా బాగుంది ఇది కూడా.
సొంత లూమ్స్ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం అన్నీ కాకపోయినా కొన్ని అని చేపిద్దామని చెప్పని.
అవుతుంది. అవును,
ఇప్పుడు మేడం గారికి పెద్దపీట వేసామంటే వారి ఇష్టాలకు కూడా పెద్దపీట వేయాలండి.
Thank you so much అండి.
ఎందుకంటే
నా గురించి కాదు, మీరు కొనే సబ్స్క్రైబర్లు ఉండబట్టి షోరూమ్ వాళ్ళు మన మాట కూడా వింటారండి, అంతే. ఇందులో ఏమీ లేదు.
రేడియం గ్రీన్కి అసలు బార్డర్ గ్రీన్ ఎలా వస్తుంది మీకు ఈ కాంబినేషన్ అంటే షోరూంలో చూసి చూసి కొత్త కలర్ కావాలని అడుగుతారండి.
చాలా బాగా వచ్చింది కదా, అంతేగా, చాలా బాగుంది.
దీని చూడండి లైట్ బేబీ పింక్కి,
అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఇంకోటి ఏంటి ఆరెంజ్కి పింక్ అంట.
ఆరెంజ్కి పింక్
కొత్త కొత్త కలర్స్ తీస్తుంది ఈ చాట్లు అంతా కూడా.
చాలా బాగున్నాయండి నిజంగా.
జనరల్గా నాగశ్రీ గారికి నచ్చే కలర్ డిజైన్స్ అని చెప్తూ ఉండొచ్చు. నాగశ్రీ
కలర్స్ కొన్ని చాయిస్ దొరుకుతుందేమో చూడమని చెప్తాను, ఎందుకంటే మనకి కట్టిన చీర కట్టకుండా ఉండాలి కదా మరి. ఇది అవును, ఇదే కలర్.
ఇది మీరు అనుకున్న కలరేనా? అదేనా? లైట్ అయింది ఏమన్నా?
ఇది కూడా చాలా బాగుందండి.
చెప్పేటప్పుడు ఎలా చెప్తారు సార్ సురేష్, ఆరెంజ్లో ఏ మాత్రం లైట్ అవ్వకూడదు, మళ్ళీ లైట్ అయితే ఫ్యాంటా కలర్కి వెళ్ళిద్దంట.
అవును, చాలా బాగుంది. ఇలా వస్తుందండి శారీ. ఇవి ఎంత ఉన్నాయో మనం చెప్పలేదు.
9,995, 10,000 బిలో చెప్పారు కదా.
అచ్చా, ఓకే ఓకే.
మీ మాటని ఏ రోజు మేము కాదను.
9,995 అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి అంతే.
సఖీ ప్రైస్ ఇది, ఛాలెంజింగ్ ప్రైస్, 100% హ్యాండ్లూమ్లో. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మనం ఇచ్చే ప్రైజు
అవును, తక్కువ అండి, ఎందుకంటే 12,000 పైన ఉన్నాయి ఇవి. సో మీకు ఏదైనా నచ్చితే కూడా తీసేసుకోవచ్చు.
తీసుకుంటారా? 4 శుక్రవారాలు ఏ వారానికి పెడితే ఫిక్స్ చేస్తారు ఈ ఐటమ్?
అదేగా, ఒక్కొక్క శుక్రవారానికి ఒకటి, అంటే గద్వాలానికి ఒకటి కాదు, సారీ వెంకటగిరి ఒకటి, వెరైటీకి ఒకటి తీసుకోవచ్చు మనం, కూర ఒకటి, అట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
కోర ఒకటి మీరు ప్లాన్ చేస్తారని చెప్పండి.
<laughs> ఇవి ఏం పట్టమ్మా? ఇవి కూడా చాలా వెరైటీ కనబడుతున్నాయండి.
కుట్టు బార్డర్ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా మనకి సాముద్రికలోనే
సాముద్రిక పట్టు. వా, ఎంత బాగుంది.
లైట్ వెయిట్లో, మంచి లైట్ వెయిట్లో. ఇది చూసారా బార్డర్ కూడా కుట్టు బార్డరు. వీవింగ్ కూడా చూసామంటే మంచి అరిటాక్ పచ్చకి ఇట్లా బార్డర్ మ్యాచింగ్ చూడండి.
సూపర్ శారీ అండి. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి?
వీటిలో మేడం 9,995 దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే,
15,000 దాకా అసలు ఎన్ని చీరలు వచ్చినాయంటే సఖీ ప్యాట్ని మంగళగిరి, గుంటూరు, కూకట్పల్లి ఎక్కడైనా కూడా ఈ కలెక్షన్ దొరుకుతాయండి.
విజయవాడ మీరు ఎక్కడికైనా వెళ్ళి తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి సాముద్రిక పట్టు. ఇది మంచి గ్రీన్కి పింక్ కలర్ ఇచ్చారు. అదేమో కృష్ణ బ్లూ అంటారు కదా, అలా రెండు.
9,995.
ఎంత బాగుందో
ఇప్పుడు మళ్ళీ కాపర్ బాగా ఫ్యాషన్ అయిందండి, కాపరు బాగా ఫ్యాషన్ అయింది.
కదా, చాలా బాగుంది.
ఈ చీరలు ఏంటంటే
నెక్స్ట్ అసలు నేను మైసూర్ సిల్క్ అనుకున్నాను ఇది.
కాదుగా. నెక్స్ట్ మీకు కంచిపట్టులో మైసూర్ క్రేప్ ఫీల్ ఇస్తున్నాము,
ఓకే, వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తున్నాయి. వర్షాలు పడబట్టి ఒక వారం రోజులు లేట్ అయిందనమాట.
ఇది కూడా చాలా బాగుంది. మనకి మైసూర్ సిల్క్ శారీలా ఉందండి డిజైన్. ఈ పట్టు కూడా చాలా బాగున్నాయి
ఇది చూడండి, మంచి గ్రీన్కి బార్డర్,
కూడా. ఇలాచీ గ్రీన్కి బార్డర్ మనకి చాలా బాగా ఇచ్చారండి.
పర్పుల్ బార్డర్,
ఇది కూడా చాలా బాగుంది. కళాంజలి పట్టు,
కళాంజలి పట్టు కదా, సాముద్రిక పట్టు,
సాముద్రిక పట్టు. సారీ, నువ్వు వెళ్తా మూవ్ చేయము, శారీ అన్నీ చూపించాలి, అట్లా పట్టుకుని ఉండడం కాకుండా.
కళాంజలి డిజైన్స్, సాముద్రిక పట్టు.
ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే మీకు వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం అండి. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఎంత ఉంటుంది అది?
ఇది వచ్చేసరికి మనకి 12,995.
చాలా బాగుందండి ఆ పట్టు కూడా చాలా బాగుంది.
ఇందులో మనకి దగ్గర దగ్గర ఒక 10 కలర్స్ ఉంటాయి.
నా బ్లౌజ్ కరెక్ట్ మ్యాచింగ్ చూసుకుంటా ఒకసారి ఎలా ఉందో.
బ్లౌజ్ కట్ మ్యాచ్ అండి. చీర తీసుకుని బ్లౌజ్ తీసుకుంటారు, బ్లౌజ్ తీసుకొని చీర తీసుకుంటారు.
కరెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ చూసుకుని తీసుకుంటా. ఎంత బాగుందో చూడండి చీర.
నిజమండి, ఎగ్జాక్ట్గా ఏదో
సాముద్రిక పట్టు నువ్వు అన్నట్టు మెత్తగా ఉందమ్మా, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా పట్టు, పట్టు పీతాంబరం అంటారు చూసా, అట్లా చాలా బాగుంది శారీ. సాముద్రిక పట్టు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
మనకి ప్యూర్లు అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మేడం. ఫస్ట్ ప్రిఫరెన్స్ చాలా వరకు వస్తుంది అనమాట. ఇది దీనికి
ఇది కలర్ కూడా చాలా బాగుంది. సేమ్
ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా, ఎడ్జ్కి పైపింగ్ కూడా మ్యాచ్ అయిపోద్ది. ఇది
చాలా బాగుంది ఇది కూడా. సాముద్రిక పట్టులో కలెక్షన్ చాలా బాగుందండి. ఇందులో మళ్ళీ మీకు అన్ని రకాల కలర్స్ ఉన్నాయి, పేస్టల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం గ్రీన్ చూసాం కదా, గ్రీన్లో బ్లూ అది.
అసలు నెంబర్ ఆఫ్ ఉన్నాయండి ఇందులో. వీడియోలు ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తాం.
అవును
స్టోర్కి వస్తే వందలు
చూసుకోవచ్చు, లేదంటే మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు అండి.
స్లాట్ బుకింగ్ ఉంటుంది.
అవును, సాముద్రిక పట్టులో కొత్త వెరైటీ.
9,995.
అలాగే వెంకటగిరి పట్టు.
ఇవేంటంటే ఆన్లైన్లో ఉంటాయి, ఆఫ్లైన్లో ఉంటాయి.
అచ్చా, రెండిట్లు దొరుకుతాయి మనకి.
వీడియోలు చూపించేసి ఆన్లైన్కి రెస్పాండ్ అవ్వకపోవడం, ఆఫ్లైన్లో ఉండకపోవడం అలా ఏమి ఉండదు. స్టోర్లో ఉంటాయి, ఫోన్లో ఉంటాయి.
నిజంగా ఇదొకటి మెచ్చుకోవచ్చు అంటే నేను సఖీవారి నుంచి ఏ చీర చేసినా అయిపోయేటండి, మేము మెసేజ్ చేసేటప్పటికి సోల్డ్ అవుట్ అన్నారు అనే ప్రశ్న అనేది రాకుండా ఎంతమంది ఆర్డర్ పెట్టుకుంటే అంతమందికి కూడా వాళ్ళు అన్ని స్టోర్లో ఉన్నా కూడా కలెక్షన్ తెప్పించేసైనా ఇస్తున్నారు తప్ప ఎక్కడా కూడా సోల్డ్ అవుట్ అని నిరుత్సాహపరచట్లేదు. మనకి కావాల్సినవి కూడా దొరుకుతాయండి, ఎందుకంటే వీళ్ళ స్టోర్స్ ఎక్కువ కాబట్టి ఎక్కువ కలెక్షన్ కూడా దొరుకుతుంది.
ఆఫ్లైన్ ఒకటే మేడం, సీక్రెట్ ఏం లేదు. ఆఫ్లైన్ అంతా గోడౌన్ నుంచి బుక్ చేస్తాం. ఆన్లైన్ ఆఫ్లైన్ స్టోర్లో ఉన్న చీరలు స్టోర్లో ఉంటాయి.
ఆన్లైన్
వీడియో చూసి స్టోర్కి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ నుంచో వస్తారు, వనస్థలిపురం నుంచి, నాగోల్ నుంచి.
అవును, వచ్చాక వాళ్ళు నిరుత్సాహపడకూడదు కదా. అలాగే నేను విజయవాడలో వీళ్ళ గొడవను కూడా చూపించాను కదండి. ఆ రోజు ఎక్కువ తీయలేదు షూట్ నేను, కానీ ఇంకా చాలా పెద్ద గొడవనండి. ఇవి బాగున్నాయి, లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయి శారీస్.
అసలు మంచి లెంత్ అండి.
సాముద్రిక పట్టు ఎంత బాగున్నాయో శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఆగస్టులో నాగశ్రీ గారు విజయవాడ వస్తున్నారు అనమాట.
చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
ఆగస్ట్ అయినా మీరు చెప్పింది విజయవాడకి.
ఏది ఆగస్టులో వస్తాను, వచ్చినప్పుడు తప్పకుండా.
అప్పుడు ఈసారి సెక్షన్ వైజ్గా
అక్కడ కూడా దగ్గరున్న వారికి తెలియాలి కాబట్టి మనం వెరైటీకి ఒకటి అన్నట్టుగా చూద్దామంటే తప్పకుండా నేను వచ్చినప్పుడు మాత్రం మీకు యూజ్ అయ్యేలాగానే వీడియోస్ చేస్తాను. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
అసలు ఇందులో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో లెంత్ వేద్దని కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. స్టోర్కి వచ్చారంటే ఇలాంటి కలెక్షన్స్ వందలు ఉన్నాయి.
అవును, చాలా బాగున్నాయి. ఈ పట్టు కూడా సాముద్రిక పట్టు ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
9,995 దగ్గర నుంచి 10,000 వరకు.
అంతే, ఎక్కువ ధర కూడా కాదు అసలు, రీజనబుల్గా ఉన్నాయి. పట్టు కూడా చాలా బాగుంది. రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, అంటే దగ్గర చుట్టాలు పెట్టాలనుకున్నా కూడా. ఇది కూడా చాలా బాగుంది.
కంచిపట్టులోనే ఇది లైట్ వెయిట్ అండి, అంతే ఏం లేదు. సాముద్రిక అంటే మళ్ళీ
సాముద్రిక పట్టు.
అప్పట్లో మళ్ళీ ఇప్పట్లో
అవును, ఎక్కువ కట్టేవారు చీర, కాపర్ బుట్ట.
కాపర్ బుట్ట.
అవును, చాలా బాగుందండి. వాళ్ళ వీడియోలో మనం చూసినంత వరకు కూడా అన్నీ ఆల్మోస్ట్ 12,000 బిలోలోనే, 4,995 నుంచి స్టార్ట్ అయ్యి ఒక 12,000 బిలోలోనే ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, అంటే మీ బడ్జెట్ని బట్టి మీరు వెళ్ళొచ్చు. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే సురేష్ చెప్పినట్టు ఇంకా మంచిది. మీరు స్టోర్ను కూడా విజిట్ చేయండి, ఎందుకంటే మీకు కూడా ఫ్యాబ్రిక్ ఎలా ఉందనేది తెలుస్తుంది, క్వాలిటీ ఇవన్నీ కూడా చూసుకున్నట్టు కూడా ఉంటుంది. లేదా అవసరం లేదు మేము ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకుంటామంటారా, nagasree diaries చూసామని చెప్పండి. నేను డిస్కౌంట్ ఇప్పించలేను, కానీ ఇక్కడ మీకు చక్కగా మంచి క్వాలిటీ మీకు కావాల్సిన క్వాంటిటీలో మాత్రం ఇప్పించగలను.
మా ప్రైస్ చూసిన తర్వాత కస్టమర్ కూడా డిస్కౌంట్ రావడం మానేస్తున్నానండి.
అంతేనా? చాలా బాగుంది,
కొత్త పట్టు మార్కెట్లో కొత్త పట్టు వచ్చిందన్నమాట. కంచిపట్టులోనే లైట్ వెయిట్లో కొత్తగా వస్తున్నాయి ఇవన్నీ కూడా. లైట్ వెయిట్ పట్టు
చాలా బాగుంది. కొంచెం చూడటానికి మనకు వెంకటగిరి పట్టు శారీ లుక్లో ఉంది, ఫీల్ ఎలా ఉంటుంది కానీ లైట్ వెయిట్ పట్టు వస్తుంది.
అంటే ఫీల్ అలా ఉంటుంది. కొంతమంది వెంకటగిరి కూడా చెప్పేస్తారు, వెంకటగిరి పట్టులానే ఉంటుంది.
యాక్చువల్గా కంచిలో తయారవుతుంది కాబట్టి మనం కంచి అంటాము, వెంకటగిరి పట్టు బేస్.
కంచి, అవునవును అవును, చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇవన్నీ మనకి 10,095 దగ్గర నుంచి అప్ టు 13,000 వరకు ఉన్నాయి మేడం.
చాలా తక్కువలో ఉన్నాయి, ప్లస్ మళ్ళీ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, మీకు హెవీగా వర్క్ కూడా ఉందండి. చాలా బాగుంది శారీ, అది కూడా చాలా బాగుంది.
అది
మంచి గ్రీన్కి మంచి రెడ్. బాగా మనకి వెంకటగిరి పట్టులో ఇలాంటి స్టైల్ వస్తుంది ఇప్పుడు. మీరు కావాలనుకుంటే మీరు ఈ స్టోర్కి వచ్చి కూడా ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి అయితే మాత్రం లైట్ వెయిట్ కంచి పట్టు. ఇలా చాలా వెరైటీస్ అండి సఖీ వారి అన్ని గ్రూప్స్లో కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పంపించండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. నేను ఈ వీడియోలో పర్టికులర్గా ఏంటంటే సాముద్రిక పట్టుతో పాటు వెంకటగిరి పట్టులో కొత్త డిజైన్స్, అలాగే మనం ఎక్కువ డిమాండ్ వచ్చిన శారీస్లో మళ్ళీ 30 శారీస్ వచ్చేసాయి. మీకు కావాల్సిన వారు వెంటనే తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే చినియా పట్టులో 4,995 రూపాయల నుంచి 6,000 చేంజ్ వరకు ఉన్నాయి. ఎంత బాగున్నాయండి శారీస్ అని కూడా. చినియా పట్టు అని కాదు కానీ మీకు రామ్యాంగో అంటే బాగా అర్థమవుతుంది. ప్యూర్ రామ్యాంగో పట్టు శారీస్ చాలా బాగున్నాయి సురేష్. ఈరోజు Collection అంతా కూడా చాలా బాగుంది.
thank you madam.
ఎప్పట్లాగానే 100 శారీస్ పైన చూపించేసాం. ఇక మీదే ఆలస్యం. Thank you so much.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.